Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు చాలా సంతోషంగా ఉంది కదూ? ఎస్, యేసు ప్రభు పునరుత్థానుడు అయిన దినం, యేసు ప్రభు మరణమును జయించి లేచిన దినం. First of all, happy resurrection day, పునరుత్థాన దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రియబిడ్డలారా, ఈ దినం దేవుడు ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాలు బైబిల్లో కలిసి ఉన్నాయి. అందులో ఒక మాట చదువుతున్నాను. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుత్థానం కలుగవలనని ఆయన మరణ విషయములో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తం ఆయన శ్రమలలో పాలివాడొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తం సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. అందులో ఒక మాట, పౌలంట పునరుత్థాన బలమును ఎరగాలని సమస్తమును పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, కలిగిందంతా కూడా పౌలు గారు పెంటతో సమానంగా ఎంచుకోవడానికి గల కారణం పునరుత్థాన బలమును ఎరగాలి. దేవుని ప్రియబిడ్డలారా, యేసు ప్రభు పునరుత్థానుడు అని మనము నమ్మి విశ్వసించడం ఒక ఎత్తు అయితే, ఆ పునరుత్థాన బలమును శక్తిని ఎరగడానికి మనం ఎంతైనా సమర్పించుకోవాల్సిన వారమై ఉన్నాం. పౌలు సమర్పించుకున్నాడు. సమస్తమును ఆయన పునరుత్థాన బలమును ఏ విధము చేతనైనను ఎరగాలని నష్టపరుచుకున్నాను అన్నాడు. ఉదయకాల సమయంలో పునరుత్థాన బలమును ఎరిగావా? ఎస్, ఉదయకాల సమయంలో ఆయన పునరుత్థానంలో బలముంది. ఆ బలమును నువ్వు ఎరగగలిగితే ఆ పునరుత్థాన బలం నీ జీవితంలో బలమైన కార్యాలు జరిగించి గొప్ప సాక్షిగా నిన్ను నీ కుటుంబాన్ని నిలుపుతుంది. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. పునరుత్థాన బలమును ఎరుగుతున్నట్లు ప్రభువా మమ్మల్ని ఆయన నీ కృపలో తండ్రి మార్చమని, ఆ పునరుత్థాన బలము ఎరుగు నిమిత్తం సమస్తమును పెంటతో, లోకమును పెంటతో సమానంగా ఎంచుకొని ప్రభువా పునరుత్థాన బలమును ఎరుగువారుగా చేయమని, అట్లు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారికి కృప చూపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.